పోర్టు అనేది కొన్ని దశాబ్దాల కల. andhrapradesh రాష్ట్రానికి అమరావతి ఎలా అయితే రాజధాని కీలకమైన ప్రాంతమో, రాజధానికి ఆనుకువగా ఉన్న అందుబాటులో 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ప్రాంతం, ఒక పోర్టు అత్యంత కీలకమైన పోర్టు కాబోతూ ఉంది. ఈ పోర్టు నిర్మాణం 2014-19 మధ్యలో అప్పటి ఎన్డీఏ ప్రభుత్వం ఎంత పరుగులు పెట్టించిందో అంతకు 10 రెట్లు ఎక్కువగా 14, 19, 24 మధ్యలో కుంటుపడిపోయింది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. రాజకీయాలు మాట్లాడడం నేను ఇష్టపడట్లేదు. కానీ ఏదైతే అభివృద్ధి లక్ష్యం chandrababunaidu గారు ఆ రోజు నిర్దేశించారో దానికి అనుగుణంగా ఈ ప్రాంతాన్ని పారిశ్రామికంగా కానీ, టూరిజం సెక్టర్లో కానీ అనేక విషయాల్లో అభివృద్ధి చేయడానికి ఈ బాధ్యత నాకు ఇచ్చారని నేను భావిస్తూ, వారి ఆలోచనలకు అనుగుణంగానే వారి దిశానిర్దేశాన్ని తీసుకుని స్థానిక శాసనసభ్యులు, మంత్రులు అందరి మద్దతుతోనే ఈ ప్రాంత అభివృద్ధికి పూర్తి స్థాయి ప్రయత్నం చేస్తాను. ముడా పరిధిలో ఉన్న 4 నియోజకవర్గాలు, గుడివాడ నియోజకవర్గంతో కలిపి ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలు చేసే అవకాశం ఉన్న గడిచిన ప్రభుత్వంలో అలాంటి ఆలోచన ఎక్కడా జరగలేదు. ముడా అంటే కేవలం మచిలీపట్నం చుట్టుపక్కల మాత్రమే రెస్ట్రిక్ట్ అయినట్టుగా మిగిలిన మండలాలు కానీ, గ్రామాలు కానీ, నియోజకవర్గాలు కానీ ఎక్కడా దృష్టిలోకి రాని పరిస్థితుల్లో ఖచ్చితంగా రాబోయే నా పదవీ కాలంలో ఈ నియోజకవర్గాలకి కూడా ప్రాధాన్యత ఇచ్చేలాగా, ఆ నియోజకవర్గాలకి కూడా ముడా పరిధిని, అభివృద్ధి పరిధిని విస్తరించేలాగా పనిచేస్తాం. అధికారులు కొన్ని విషయాలు నాతో మాట్లాడారు. ఇంకా రేపటి నుంచి డీటెయిల్గా అన్ని విషయాలు చర్చించుకుంటాం. ముడా పరిధిలో ఉన్న భూములు అయ్యుండొచ్చు, ముడా పరిధిలో ఉన్న ఆస్తులు అయ్యుండొచ్చు, అప్పులు అయ్యుండొచ్చు. ఇందులో జరిగే ప్రతి విషయానికి జవాబుదారీగా ఉంటాం. ప్రజలకి సమాధానం చెప్పే స్థితిలో ఉండేలాంటి నిర్ణయాలు తీసుకుంటాము. అనేక విషయాల్లో ముడా ఆస్తులని కాపాడాల్సిన బాధ్యత కూడా బాధ్యతలు తీసుకుంటున్న చైర్మన్గా ఇప్పుడు నా పైన ఉంది. అధికారులతో చర్చించి ముడా పరిధిలో జరిగే అక్రమాలు కానీ, లేదా ముడా పరిధిలో జరిగే ఇల్లీగల్ విషయాలు కానీ, అది అక్రమ లేఅవుట్లు అయి ఉండొచ్చు, అక్రమ మట్టి తోలకం అయి ఉండొచ్చు, అనేక విషయాలు ప్రజలందరికీ తెలిసిన విషయాలే, గడిచిన ప్రభుత్వంలో అరాచకాలు జరిగాయి. వీటన్నిటి మీద అధికారులు ఖచ్చితంగా బలమైన చర్యలు తీసుకుంటారు. ముడా తన పరిధిని అభివృద్ధి పదంలో విస్తరిస్తూనే అక్రమాలకి పూర్తి స్థాయిలో చెక్ పెడుతుంది. ముడా ఆఫీస్ తలుపులు ప్రజలకు 24 గంటలు తెరిచి ఉండేలాగా, ఒక అప్లికేషన్ ఎవరైనా ఒక ప్లాన్కి పెడితే అది కొన్ని గంటల్లోనే సాల్వ్ అయ్యేలాగా, కొన్ని గంటల్లో వాళ్ళకి అప్రూవల్ వచ్చి వాళ్ళు ఇది ఒక ప్రభుత్వ ఆఫీసు, ఇక్కడికి వస్తే మేము బాధపడతామనే ఆలోచన కాకుండా ఇక్కడికి మేము వెళ్తే మాతో పని పూర్తి చేయిస్తారు, దగ్గర ఉండి చేపట్టుకుని పని పూర్తి చేయిస్తారనేలాగా ప్రజలకు ఒక బెటర్ సర్వీస్ ఇస్తూనే chandrababunaidu గారు ఏదైతే విజన్ చూశారో ఆ విజన్కి అనుగుణంగా మచిలీపట్నం ప్రాంతాన్ని మొత్తాన్ని గతం ఎప్పుడూ చూడని విధంగా అభివృద్ధి చేసేలా పూర్తి ప్రయత్నం చేస్తాము. కేంద్ర ప్రభుత్వంలో ఇప్పటికే అనేక శాఖలతో మాట్లాడి ఉన్నాము. అఫీషియల్గా ఈరోజు నేను ఛార్జ్ తీసుకున్నప్పటికీ గత వారం 10 రోజులుగా అధికారుల సమక్షంలో అనేక విషయాలు చర్చించిన తర్వాత కేంద్ర ప్రభుత్వంలో అనేక మంత్రిత్వ శాఖలతో మాట్లాడాము. వాళ్ళు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. స్థానిక శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ గారు, జేసీ వైస్ చైర్మన్ గీతాంజలి శర్మ గారు, వీళ్ళందరి సహకారంతో ఖచ్చితంగా అన్ని విషయాల్ని కూలంకషంగా చర్చించి కేంద్రం నుంచి ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేలా ముడా పనిచేస్తుంది అని తెలియజేసుకుంటూ, మరొక్కసారి నిన్న పదవీ బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈరోజు ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు andhrapradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababunaidu గారు, ఉప ముఖ్యమంత్రి janasena పార్టీ అధ్యక్షులు శ్రీ pawankalyan గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పార్లమెంట్ సభ్యులు పురంధరేశ్వరి గారు, అలాగే కేంద్ర భారతీయ జనతా పార్టీ నాయకత్వం నా మీద నమ్మకం ఉంచి ఈ దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన మచిలీపట్నం ప్రాంత అభివృద్ధి సంస్థకి నన్ను చైర్మన్గా నియమించినందుకు ముందుగా వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. అలాగే నేను కృష్ణా జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినప్పటి నుంచి ఒక చిన్న కార్యకర్తగా గుడివాడలో జిల్లా కమిటీలో పనిచేసినప్పటి నుంచి రాష్ట్ర కమిటీలో అనేక బాధ్యతల్లో ఉన్నప్పటి వరకు నాతో పాటు ప్రతి అడుగులోనూ ప్రతి కష్టంలోనూ నడిచిన ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకి కూడా ఈ బాధ్యత, ఈ పదవి వాళ్ళకే అంకితం. వాళ్ళ కష్టం వల్ల వాళ్ళలో ఒకడిగా నాకు ఈ బాధ్యత వచ్చింది కాబట్టి పేరు పేరున ప్రతి కార్యకర్తకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంకా నిన్న మచిలీపట్నంలో రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ గారు, కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు, పెడన ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు ఇలా ముఖ్యుల సమక్షంలో బాధ్యతల స్వీకరణ చేశాను. స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, మండలి బుద్ధప్రసాద్ గారు వేరే వ్యక్తిగత కారణాల వల్ల ఆ కార్యక్రమానికి హాజరు కాకలేకపోయినా ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధిలో అందరం కలిపి పనిచేయాలని వారు తెలియజేయడం, వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.